ఈ జంట ఊరు వెళ్లి లేట్గా ఇంటికి వస్తారు. వాళ్లని పనిమనిషి చూసి, సార్ మీకోసం అన్నం వండి పెట్టాను, మేడం మీకోసం స్వీట్ కూడా రెడీ అయిపోయింది, మీరు తినేసి పడుకోండి, నేను వెళ్తాను అంటుంది. తర్వాత రోజు మళ్లీ వాళ్లు బయటికి వెళ్తుంటే, మేడం మీరు వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో, అంత దూరం నుండి వచ్చి మళ్లీ ఏం చేసుకుంటారు, మీకోసం నేను అన్నీ రెడీ చేసి పెట్టేస్తా అంటుంది. తర్వాత రోజు భార్యతో భర్త ఒక ప్లాన్ చెప్తాడు. మనకోసం ఆమె ఇంత చేస్తుంది, ఆమెకు మనం కూడా ఏదైనా చెయ్యాలి అంటాడు. అయితే నేను చెప్పినట్లు చెయ్యి అని భర్తతో అంటుంది. ఇంతలో పనిమనిషి లోపలికి వెళ్తుంది. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా అంటాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి పుట్టిన రోజు ఎప్పుడో తెలిస్తే వీడియోకి లైక్ చేసి ఆన్సర్ని కామెంట్ పెట్టండి. ఆయన గొప్పతనం గురించి ఎంతమందికి తెలుసో చూద్దాం. రెడీ అయ్యి పనిమనిషి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఒక పని చెయ్యటం మర్చిపోయావ్ స్వప్న అంటాడు. ఏంటి సార్ అంటే, ఈరోజు నీ పుట్టిన రోజు అని ఈ అన్నయ్యకి చెప్పటం మర్చిపోయావ్ చెల్లెమ్మ అని ఆమెకు కేక్ తినిపిస్తాడు. మనకోసం కష్టపడే వాళ్లకోసం కొంచెం సమయం గడిపితే వాళ్ల ఆనందమే వేరు కదా.